ఇండియన్ నేవీ కోసం ఇరవై ఆరు రఫేల్ జెట్లు, భారత ఫ్రాన్స్ మధ్య కుదిరిన అరవై మూడు వేల కోట్ల డీల్. అబ్బో, ఇప్పుడు అరవై అరవై మూడు వేల కోట్ల డీల్ చేసి ఆ ఇరవై ఆరు మందిని కాపాడగలిగిందా మీరు? తుపాకుల మీద తుపాకులు, యుద్ధానికి సంబంధించిన యుద్ధ విమానాలు, ఇన్ని వేల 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 కోట్లు పెట్టి కొంటాను కదా, దీనివల్ల ఒక్క ప్రాణమైనా కాపాడగలిగిందా మీరు? మళ్ళా అరవై మూడు వేల కోట్లు పెట్టి ఇరవై ఆరు వే ఇరవై ఆరు రఫేల్స్నే, ఇరవై ఆరు జెట్ రఫేల్స్ను కొనడానికి అరవై మూడు వేల కోట్లు ఉపయోగిస్తున్నారు మనోళ్ళు. ఇక్కడ ప్రపంచాన్ని శాసించబోయేది ఇజ్రాయేలును అమెరికా శాసించబోతున్నది. మీరు చూడండి, ఇజ్రాయేలు లేకుండా ఏ అణు ఆయుధాలు ఈ ప్రపంచానికి అందవు. వాళ్ళు అంత పటిష్టంగా ఉన్నారు. ఉన్నదే ముప్పై లక్షల మందో ఎంతో ఉన్నారు, కానీ మొత్తం ప్రపంచంలో లేని టెక్నాలజీ అంతా ఇజ్రాయేల్ దేశం దగ్గర ఉన్నది. ఈ ఇజ్రాయేల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించిన సంతతే అమెరికాను పాలిస్తున్నది. ట్రంప్ కూడా ఓ విధంగా ఇజ్రాయేల్ సంతతే. అంటే యూదులు వలసపోయి మొత్తం ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు విస్తరించి ఉన్నారు. ఈ యూదులు అంటే ఈ ప్రపంచాన్ని లీడ్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఇజ్రాయేలు, అమెరికా ఆ రెండు టైఅప్ అయి ఈ పాకిస్తాను, ఈ చైనా మన సమస్యకు మేము పెద్దన్న లెక్క ఉండి పరిష్కరిస్తామని చెప్తారు. రాబోయే కాలంలో జరిగేది ఇదే. ఏంటంటే మొత్తం వాళ్ళ గుప్పిట్లో ఈ ప్రపంచాన్ని పట్టుకోవాలి వాళ్ళు, ఇజ్రాయేల్ దేశం కావచ్చు, అమెరికా దేశం కావచ్చు. మరి ఆ శక్తి సామర్థ్యాలు వాళ్ళకే ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తున్నది వాళ్ళే, ఈ రఫేల్ యుద్ధాలను అమ్ముతున్నది వాళ్ళే, మళ్ళీ యుద్ధాలకు పోకుండా ఓన్లీ తుపాకులు చూపించి ఎక్కడోళ్ళు అక్కడ ఆగిపోర్రా అని చెప్పేది కూడా వాళ్ళే. కాబట్టి ఇన్ని వేల కోట్లు పెట్టి కొంటాన్లు యుద్ధం పేరు మీద, ఆ యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తాన్లు, ప్రజాధనాన్ని వృధా చేస్తాను.